ఉగాదికి తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా హెల్తీగా చేసుకుని రెండు రకాల రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. గుళ్ళో ప్రసాదంలాగా పొడి పొడిలాడుతా మంచి టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు బియ్యం, అలాగే మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పు వేసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే గిన్నెలోకి మనం నానబెట్టుకున్న ఆ పెసరపప్పు బియ్యాన్ని అలాగే వాటర్ సహా వేసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత వాటర్ అనేవి కొద్దిగా ఉన్నాయి కదా, ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోని తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే హాఫ్ కప్ పెసరపప్పు, హాఫ్ కప్ బియ్యం కూడా వేసుకోవచ్చు. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఈ బెల్లం వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మీకు మెత్తగా కావాలంటే కనుక ఈ టైంలో పప్పుతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే చక్కెర పొంగల్ అనేది మెత్తగా వస్తుంది. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చక్కెర పొంగల్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చక్కెర పొంగల్ కనుక ఇలా చేస్తే గుళ్ళో ప్రసాదంలాగా పొడి పొడిగా మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండితో హెల్తీగా bobbatlu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గిన్నెలోనికి కప్పు పచ్చెనపప్పు వేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకుని పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత కుక్కర్లోకి మనం వాటర్ సహా నానబెట్టుకుని పప్పును వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక బౌల్లోనికి కప్పు గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ నుంపేసుకుని పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పప్పు అనేది చల్లగైన తర్వాత మిక్సీలో వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకునే చేయాలి, లేకపోతే ఇంకా పప్పు అనేది మాడిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఇది కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పు అనేది ఇలా గట్టిగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. షీట్ పైన కొద్దిగా నూనె అప్లై చేసుకుని మనం కలుపుకున్న పిండిని గిన్నె షేప్లోకి తయారు చేసుకోవాలి. అందులోనికి మనం ఉడికించుకున్న పూర్ణాన్ని పెట్టుకుని క్లోజ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ ప్లేస్లో పసుపునైనా వాడుకోవచ్చు. షీట్ పైన పెట్టుకుని దానిపైన మరొక షీట్ పెట్టుకుని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ కర్రతోనైనా సరే రోల్ చేసుకోవచ్చు. బొబ్బట్టు లోపల పూర్ణం ఇలా చేయడం వల్ల వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు రెండు వైపులా కాల్చుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని రెండు వైపులా బొబ్బట్లను కాల్చుకోవాలి. అంతేనండి, అంత టేస్టీగా ఈజీగా హెల్తీగా గోధుమ పిండితో bobbatlu రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వాడుకోవచ్చు. కప్పు గోధుమ పిండికి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మీరు స్వీట్ తక్కువ తింటే కొద్దిగా బెల్లాన్ని తగ్గించుకోవచ్చు.